Hi, hello, namaste. Welcome back to another video with PJE Panna Jewellers Exclusive. So ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి మేము మీకోసం బ్రైడల్ జ్యువెలరీ అనేది తీసుకొచ్చేసామండి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి kundan lightweight jewellery but with no wax. So ఇది మార్కెట్లో ఒక కొత్త ట్రెండ్ అనమాట. సో మేము మీకోసం లేటెస్ట్ డిజైన్స్ అనేది తీసుకొచ్చేసాం. సో వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ సెట్తో స్టార్ట్ చేశానండి. సో ఇది వచ్చేసి మనకి ఒక మీడియం లెంత్ నెక్లెస్ అనమాట విత్ లాకెట్ స్టైల్. అలాగే ఇక్కడ యూజ్ అయిన కుందన్స్లో మనకి వ్యాక్స్ అనేది ఫిల్లింగ్ లేదు. సో ఇది ఎలా తెలుస్తుంది అంటే మనకి బ్యాక్ సైడ్ ఎప్పుడైనా మీరు చూస్తారు కదా, మీకు ఇక్కడ ఎంప్టీ స్పేసెస్ ఉంటుంది, అంటే ఓపెన్ సెట్టింగ్ ఉంటుంది. క్లోజ్ సెట్టింగ్ ఉంటే అది మీకు విత్ వ్యాక్స్ అనమాట. ఓపెన్ సెట్టింగ్ యూజ్ అయ్యే దాంట్లో వితౌట్ వ్యాక్స్ అనేది మీకు ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, విత్ చాలా లైట్ వెయిట్ కూడా. దీని వెయిట్ నేను చెప్తాను, ఓన్లీ 48.5 గ్రామ్స్, అంటే ఒక 5 తులాస్లో ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్ అనేది మనకు వచ్చేస్తుంది. Not only brides, brides వాళ్ళ మదర్, సిస్టర్ ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ ఇలాగే మీరు ఏమైనా లాంగ్ సెట్లో కూడా తీసుకుంటే బాయ్స్ కూడా వేసుకోవచ్చు అండి, యూనిసెక్స్ ప్యాటర్న్లో. సో అది కూడా నేను చూపిస్తాను. సో దీనికి సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. సో ఇది చూడండి, దీంట్లో కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు, సేమ్ ఎగ్జాక్ట్ మనకి నెక్లెస్ లో యూజ్ అయింది కదా అలాగే. దీనికి కింద వచ్చేసి మనకి ఇంకా యాంటిక్ ఫినిష్ లో డిజైన్ ఇచ్చేసారు, like mango design, peacock design. And అలాగే కుందన్స్ లో కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ షైన్ అనేది వస్తుంది. And same green beads hanging కూడా ఉన్నాయి. ఇంకా మీరు జూమ్లో చూస్తే కూడా చిన్న చిన్న గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. చాలా చాలా బ్యూటిఫుల్ అండి ఈ డిజైన్ కూడా. అండ్ దీనిది నెట్ వెయిట్ వచ్చేసి మనకి అప్రాక్సిమేట్లీ ఒక 18 గ్రామ్స్ ఉందండి. నేను దీని ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్లో పెడతానండి. అవి వచ్చేసి మనకి అప్రాక్సిమేట్ ప్రైసెస్ అన్నమాట. సో ప్రైసెస్ ఫ్లక్చువేట్ అయితేనే ఉంటాయి కాబట్టి ప్రైస్ దీని ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అనేది నేను పెట్టలేను. మీకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు, లేకపోతే మనది వెబ్సైట్ కూడా ఉంది, వెబ్సైట్లో కూడా చూడవచ్చండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ ఇంకొక నెక్లెస్ అండి. అండ్ దీంట్లో మనకి లాకెట్ ప్యాటర్న్ లేదు, ఇది లైక్ కంటిన్యూస్ ఒక నెక్లెస్ ప్యాటర్న్ అనమాట. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు కంటిన్యూస్గా. అండ్ మిడిల్లో కూడా చాలా బ్యూటిఫుల్గా లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ వచ్చేసింది, లైక్ ప్రాపర్ 3D embossing అంటారు కదా, అలాగే డిజైన్ వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో చూస్తే మనకి దీంట్లో స్వరోస్కి పర్ల్స్ అనేది ఇచ్చేసారు. అండ్ పైన కూడా మనకి చిన్న చిన్న గోల్డ్ బాల్స్ అనేది హ్యాంగ్ చేశారు. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అలాగే ఇక్కడ మనం చూస్తే మనకి లక్ష్మీదేవి అమ్మవారితో పక్కన వచ్చేసి మనకి కుందన్ లాకెట్ అనేది వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ దీనికి మనం జుమ్కాస్ వేసుకోవచ్చు, అలాగే చాన్ బాలీస్ వేసుకోవచ్చు. అండ్ నేను ఈరోజు చూపిస్తున్న డిజైన్ వచ్చేసి మనకి స్టడ్స్ అన్నమాట.
సో నేను ఈ డిజైన్కి స్టడ్స్ అనేది తీసుకొచ్చేసాను, ఎందుకంటే ఇది కొంచెం బొట్టు స్టైల్లో ఉంది కాబట్టి నేను స్టడ్స్ చూపిస్తున్నాను. అండ్ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ అనమాట. ఓన్లీ 7 గ్రామ్స్ ఇది వెయిట్ వచ్చేసి. సో చిన్న పిల్లలు కూడా వేసుకోవచ్చు, చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అండ్ దీంతో మీకు హెవియర్ లుక్ కావాలంటే మీరు చాంద్బాలి వేసుకోండి, లేకపోతే హెవీ జుమ్కాస్ కూడా వేసుకోవచ్చు. సో ఎలాగైనా మీకు ఎలా ఫంక్షన్ ఉంటే అలా మీరు దీనికి స్టైల్ అనేది చేసుకోవచ్చు, లేకపోతే ఎలా డ్రెస్సింగ్ ఉంటే ఆ డ్రెస్సింగ్కి మీరు స్టైల్ అనేది చేసుకోవచ్చు. హాఫ్ సారీ ఫంక్షన్స్ ఉన్నా లేకపోతే వెడ్డింగ్ ఉన్నా మీరు ఎలాగైనా దీన్ని వేసుకోవచ్చు అండి. సో నెక్లెస్ది వెయిట్ ఒక్కసారి చెప్తానండి. నెక్లెస్ది వెయిట్ వచ్చేసి మనకి 48.9 గ్రామ్స్లో ఉందండి. Okay, next one. So necklace ప్యాటర్న్లోనే మనకి ఇక్కడ బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే వచ్చేసిందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి 3 స్టెప్ పెండెంట్లో డిజైన్ అనేది చేశారు. అండ్ ఇక్కడ చూస్తే మనకి 3 సైజెస్ ఆఫ్ లక్ష్మీజీ వచ్చేసిందండి, small, medium and also big సైజ్లో. సో చాలా బ్యూటిఫుల్ ఎంబోజింగ్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎల్లో గోల్డ్ ఫినిష్లో అయితే డిజైన్ చేశారు. సైడ్స్కి చూస్తే మనకి ఇక్కడ పీకాక్ డిజైన్ వచ్చేసింది. అండ్ ఈచ్ పీకాక్ కింద మనకి ఇక్కడ మ్యాంగో డిజైన్లో డిజైన్ చేశారు. లుకింగ్ వైజ్ అయితే దీంట్లో మనకి కుందన్ స్టోన్స్ వచ్చేసాయి అండ్ కొంచెం సీజర్ స్టోన్ కూడా ఉంది దీంట్లో. అండ్ అలాగే బీడ్స్ అండ్ పర్ల్స్ హ్యాంగింగ్ కూడా వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్ అండి. దీనికి మీరు హెవీ లుక్ ఇవ్వాలంటే పెద్ద సైజ్ జుమ్కాస్, చాంద్బాలీస్ వేసుకోవచ్చు. అలాగే సింపుల్ లుక్ ఇవ్వాలంటే మీరు ఇలాంటి స్టడ్స్ అయితే వేసుకోవచ్చు అండి. సో స్టడ్స్లో నేను ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ స్టడ్స్ అంటే సింపుల్ అండ్ ఎలిగెంట్ అనమాట. దీంతో ఇంకొక స్టడ్స్ ఉంది, అది కూడా చూపిస్తాను. చూడండి ఎంత బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. సో చాలా సింపుల్ అలాగే ఎలిగెంట్ డిజైన్. దీంట్లో కూడా మనకి ఎంబోజింగ్ ఫినిష్ అయితే వచ్చేసిందండి. చూడండి, ప్రాపర్ ఎంబోజింగ్ ఫినిష్ అయితే ఉంది దీంట్లో. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి ఇక్కడ కొంచెం ఫ్లవర్ షేప్ డిజైన్ అయితే వచ్చేసిందండి. సో స్టడ్స్ది నెట్ వెయిట్ వచ్చేసి మనకి అరౌండ్ 6 to 6.5 గ్రామ్స్లో ఉందండి. అలాగే నెక్లెస్ వెయిట్ వచ్చేసి మనకి 60.3 గ్రామ్స్లో ఉందండి. సో అప్రాక్సిమేట్లీ ఒక 6 తులాస్ అనేది మనం అనుకోవచ్చు అండి. సో మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ పైన ఉంటుంది. మళ్ళీ ఒకసారి మెన్షన్ చేశాను, ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి మనకి అప్రాక్సిమేట్ ప్రైసెస్ అనమాట. ఈ రోజుది గోల్డ్ రేట్ బట్టి ఆ ప్రైసెస్ అనేది ఉంటుంది. సో మీరు సెలెక్ట్ చేసుకున్న డేకి గోల్డ్ రేట్ అనేది ఫ్లక్చుయేట్ అయితేనే ఉంటాయి. సో దాంట్లో మీకు ప్రైసెస్ అనేది వేరీ అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసి ఒక లాంగ్ నెక్లెస్ అండి. ఇందాక చూసినాం అన్ని షార్ట్ వచ్చేసింది, కానీ ఇది వచ్చేసి మనకి లాంగ్ అనమాట. సో మీరు విత్ షార్ట్ లాంగ్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ లాంగ్ కూడా వేసుకోవచ్చు అండి. మీ స్టైల్ ఎలా అయినా మీరు స్టైల్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ లాకెట్ కూడా వచ్చేసింది దీంట్లో మనకి. అండ్ దీంట్లో లాకెట్లో మనకి లక్ష్మీదేవి అమ్మవారు రాలేదు అండి. దీంట్లో న్యూ డిజైన్ అనమాట, పీకాక్ డిజైన్స్ వచ్చేసింది. అలాగే కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి, కుందన్ స్టోన్స్ ఉన్నాయి, కొంచెం యాంటిక్ ఫినిష్లో కూడా డిజైన్ ఉంది. కింద మనకి వైట్ పర్ల్స్ ఇచ్చేసారు, స్వరోస్కి పర్ల్స్ కాదు, ఇవన్నీ వచ్చేసి మనకి సౌత్ సీ పర్ల్స్ అనమాట.
అండ్ సైడ్స్లో కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనేది వచ్చేసింది. సో కొంచెం యూనిసెక్స్ ప్యాటర్న్ అని అనొచ్చు మనం. సో ఈ మధ్య చాలా జెంట్స్ కూడా ఇలాంటి నెక్లెసెస్ వేసుకుంటున్నారండి. ధోతి ఫంక్షన్స్కి లేకపోతే వెడ్డింగ్స్కి, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి కూడా ఇలాంటి నెక్లెసెస్ అనేది వేసుకుంటున్నారు. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. దీనిది వెయిట్ వచ్చేసి మనకి 86 గ్రామ్స్ ఉందండి. అలాగే ఇలాంటి నెక్లెసెస్కి మన దగ్గర బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. జుమ్కాస్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అండ్ లైట్ వెయిట్ కూడా. అలాగే దీనిది వెయిట్ వచ్చేసి ఓన్లీ 25 గ్రామ్స్లో ఉందండి. అండ్ వేసుకుంటే కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది, లైక్ హెవీ ఉండదు. ఇంకా దీనికి మనకి బ్యాక్ సైడ్ మద్రాస్ స్క్రూ వచ్చేసింది కాబట్టి చాలా ఈజీగా హ్యాండిల్ అయితే చేసుకోవచ్చు మనం. అండ్ దీంట్లో కూడా మనకి beautiful beads and pearls hanging వచ్చేసింది. అలాగే యాంటిక్ ఫినిష్లో మనకి పీకాక్ డిజైన్ వచ్చేసింది. పైన వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ వచ్చేసింది విత్ యాంటిక్ ఫినిష్. అండ్ దానిపైన చిన్న చిన్న సీజెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఓకే, ఇలాంటి సెట్స్ మీకు ఇంకా కావాలంటే మాకు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోండి. ఇంకా డిజైన్స్ అనేది తీసుకొచ్చేసాం సిమిలర్గా. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. వావ్, సో ఇప్పుడు చూసాం కదా, ఇది షార్ట్ నెక్లెస్, అలాగే సేమ్ లాంగ్ నెక్లెస్ కూడా ఉందండి. సో నేను కూడా ఇప్పుడే చూసాను, చాలా బ్యూటిఫుల్ అండి. సో నేను చెప్పాను కదా, ప్రాపర్ మీకు వెడ్డింగ్ స్టైల్లో కావాలంటే ఇదే షార్ట్ నెక్లెస్ వేసుకొని పైన లాంగ్ నెక్లెస్ వేసుకొని ఇలాంటి బ్యూటిఫుల్ జుమ్కాస్ వేసుకోండి. మీకు ప్రాపర్ ఒక నెక్లెస్ సెట్ అయితే వచ్చేస్తుందండి. దీనికి మీరు ఒక మ్యాచింగ్ వడ్డానం వేసుకుంటే ఆహా, మీ సెట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీనికి వడ్డానమ్స్ కూడా కావాలంటే నెక్స్ట్ వీడియో మేబీ నేను అదే తీసుకొస్తాను మీకోసం. సో మీరు వడ్డానం కలెక్షన్ అయితే చూసుకోవచ్చు దాంట్లో. సో ఇప్పుడైతే ఈ సెట్ గురించి చూద్దామండి. చాలా బ్యూటిఫుల్ సెట్. సో దీంట్లో మనకి సేమ్ లక్ష్మీదేవి అమ్మవారు 3 స్టెప్ పెండెంట్ వచ్చేసింది కదా, అలాగే సేమ్ లాంగ్లో కూడా మనకి సేమ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓన్లీ మనకి ఇక్కడ డిజైన్ ఉంది కదా, సైడ్ డిజైన్, అది కొంచెం ఎక్స్టెండ్ అయితే చేశారు. సేమ్ దీంట్లో కూడా మనకి పైన స్వరోస్కి పర్ల్ డిజైన్ అయితే వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో కూడా మనకి బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్ వచ్చేసింది విత్ గోల్డ్ బాల్స్ కూడా. అండ్ ఫినిష్ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంది యాంటిక్ ఫినిష్లోనే. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ అండ్ కొంచెం హెవియర్ లుక్ అయితే ఇచ్చేసింది మనకి. దీంట్లో కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు అండ్ కింద పీకాక్ డిజైన్ ఉంది, చిన్న చిన్న హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ కదా. సో లాంగ్ నెక్లెస్ the weight వచ్చేసి మనకి 90 గ్రామ్స్లో ఉందండి. అండ్ షార్ట్ వన్ది వచ్చేసి మనకి 60 గ్రామ్స్లో ఉంది. అలాగే ఈ ఇయర్ రింగ్స్ the weight వచ్చేసి మనకి 26 గ్రామ్స్లో ఉందండి. బ్యూటిఫుల్ సెట్ కదా. సో మీకు నచ్చితే మీరు ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే నేను స్క్రీన్ పైన నంబర్ కూడా పెడతాను విత్ ప్రైస్ డీటెయిల్స్ అన్నమాట. సో మీరు ప్రైసింగ్ అనేది కూడా చూసుకోవచ్చు అండి. సో ఈ రోజు ఈ వీడియో చూపించిన డిజైన్స్ అన్నీ మనకి లిమిటెడ్ కలెక్షన్ అన్నమాట. మీకు ఇంకా ఇంకా డిజైన్స్ కావాలంటే స్టోర్కి విజిట్ అవ్వండి.
మన స్టోర్ వచ్చేసి MG road opposite Paradise హోటల్కి ఉంటుంది. అలాగే స్టోర్కి విజిట్ అవ్వలేని వాళ్ళు ఆన్లైన్ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. మేము పాన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. Okay, so thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.